పెండింగ్ వేతనాలు வேண்டనే శానిటేషన్ కార్మికుల పెండింగ్ వేతనాలు வேண்டనే కావాలి వేంటనే కావాలి కార్మికుల పెండింగ్ వేతనాలు வேண்டనే పిఎఫ్ స్లిప్పులు வேண்டనే కావాలి ఏనిలాగల పిఎఫ్ స్లిప్పులు வேண்டనే కావాలి పిఎఫ్ స్లిప్పులు வேண்டనే కావాలి ఏనిలాగల పిఎఫ్ స్లిప్పులు வேண்டను కావాలి ఏయ్ తియో జైహో జైహో ایک بار ہائگینٹیشن کارمیک لائک گپبار جی నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసినటువంటి శానిటేషన్ కార్మికులకు గత మూడు నెలల నుండి వేతనాలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు మరి అధికారులకు సూపరిటెంట్ కు గారికి అందరికీ వెనతి పత్రం ఇచ్చిన సందర్భంగా మూడు నెలలే కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మరి ఈరోజు ఇరవై ఒకటి ఇంకా తొమ్మిది రోజులు పోతే నాలుగు నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాల్సి ఉంటుంది మరి ఒక నెల వేతనాలు రాకపోతేనే మరి చా ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడే పరిస్థితి మరి నాలుగు నెలల నుంచి వేతనాలు రాకపోతే ఏ రకంగా మరి డ్యూ తిని డ్యూటీలు చేస్తారు ఈ కుటుంబాలను ఏ రకంగా పోషించుకుంటారు మరి స్కూళ్ళలో పిల్లలు ఇంట్లో అద్దెలు ఏ రకంగా కట్టుకుంటారని చెప్పేసి మేము సిఐటి అడుగుతా ఉన్నాం మరి ఇప్పటికైనా అధికారులు కాంట్రాక్టర్ స్పందించి వేతనాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే పిఎఫ్ స్లిప్పులు సంబంధించి ఎవరికి కూడా ఇవ్వడం లేదు పిఎఫ్ స్లిప్పులు ఏ నెలకు ఆ నెల ఇవ్వాలని చెప్పేసి ఉంది కానీ ఎవరికి ఏ ఒక్క కార్మికుని కూడా ఇవ్వడం లేదు పిఎఫ్ స్లిప్పులు ఏ నెల ఆ నెల ఇవ్వాలని చెప్పేసి మేము క్రియేటివ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే గతంలో ఏరియా ఆసుపత్రి ఉన్నప్పుడు దాదాపు యాభై అరవై మంది జిల్లా ఆసుపత్రిగా ఉన్నప్పుడు మరి యాభై అరవై మంది మరి కార్మికులుగా పనిచేసే వాళ్ళు ఇప్పుడు దాదాపు నలభై మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు జీజీహెచ్ జిల్లా హాస్పిటల్ అయింది మరి మ్యాన్ పవర్ పెంచాలా కార్మికులను పెంచాలా కానీ నలభై మందితో మాత్రమే పని చేయించుకుంటూ ఉన్నారు రాత్రి పౌరులు పనిచేయడం వల్ల కార్మికులు మరి అట్లా శానిటేషన్ కార్మికులు చాలా ఇబ్బందులు పడి అనారోగ్యాలకు గురి అవుతూ హాస్పిటల్ని అడ్మిట్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇప్పటికైనా కాంట్రాక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి సూప గారు స్పందించి మరి కార్మికులను మరి పెంచాలని చెప్పేసి మేము సిఐటి డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఇప్పటికే దాదాపు పది రోజులు తక్కువ నాలుగు నెలలు కావస్తుంది ఇప్పటికైనా స్వచ్ఛమైన హామీ ఇవ్వకుంటే సిఐటియు శానిటేషన్ వర్కర్స్ ఆధ్వర్యంలో ఈ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తా మా మూడు మూడు నెలలుగా మాకు జీతాలు రావట్లేదు శాంతేషన్ మూడు నెలల నుంచి మేము వినతి పత్రాలు అందరికి అధికారులకు ఇచ్చామండి ఇచ్చినా కూడా ఈ రోజు రేపు ఈ రోజు రేపు అని మాకు కాలయాపన దయచేసి మా మూడు నెలల వేతనాలు ఇచ్చి అధికారులు మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము అధికారులు వచ్చి మాకు స్పందించే వరకు మేము వృద్ధులు బహిష్కరించి బయట ఉంటాము మూడు నెలలు జీతాలు నాలుగు నెలలు మూడు నెలలు జీతాలు నాలుగో నెలలు కలుగుతుంది అడుగుతున్నాం పోయిన నెల నుంచి అడుగుతున్నాం ఈ పోయినలో అయితే ఈ నెల అయితే పడవమ్మ రెండు నెలల ఫస్ట్ వారంలో వేస్తానని చెప్పినాను ఫస్ట్ వారం పోయింది ఈరోజు ఇరవై తారీఖు సూపర్ నడినా ఆరంభం అడిగినాం అందరినీ అడుగుతానే ఉన్నాం రెండు రోజులు టైం రెండు రోజులు టైం అంటున్నాడు మా వెంకటేశ్వరెడ్డిని అడిగితే మంగళవారం వరకు చూడండి అమ్మ మంగళవారం చూడపోతే కనుక మీతో పాటు నేను కూడా సహరించి నేను కూడా నిలబడతాను అని చెప్పినాడు ఈ రోజు అడిగితే మళ్ళీ రెండు రోజులు టైం అడుగుతున్నాడు ఇట్లానే నెల అంతా సరిపోతుంది ఇట్లా ప్రెజర్ పెట్టి ఇట్లా అడిగినాం అనుకోండి ఒక నెల జీతం వేస్తాడు మళ్ళీ పది రోజులు ఉంటే మళ్ళీ మూడు నెలలు పూర్తి అవుతుంది ఇట్లానే అయిపోయింది వీళ్ళ కాంట్రాక్ట్ వచ్చిన కాడి నుంచి ఇదే బతుకులు అయిపోయినాయి మాకు పిఎప్ చేస్తే అసలు లేవు పదహారు వేలు జీతం అని చెప్పినారు పన్నెండు వేలు జీతం వేస్తున్నారు ఆ నాలుగు వేలు పిఎప్ పడుతున్నాయి అంటున్నాడు అక్కడ చూస్తే పదిహేడు వందలు పదహారు వందలు పదమూడు వందలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పడుతున్నాయి ఇట్లా ఉంది మా పరిస్థితి వాళ్ళు వచ్చినప్పటి నుంచి 誰 <Yeah. S 2> <Yeah. S 1>、yeah.